హలో ఫ్రెండ్స్, మేము చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తాజాగా pranay జూనియర్ ఫోటో నెట్టింట వైరల్ అవుతోంది. గతేడాది సెప్టెంబర్ పద్నాలుగవ తేదీ pranay హత్యకు గురైన సంగతి తెలిసిందే. అమృతవర్షిణి తండ్రి maruthi rao pranayని పరువు కోసం హత్య చేయించిన సంగతి కూడా తెలిసిందే. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన pranay హత్య గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. పరువు కోసం తన అల్లుడిని సుపారీ ఇచ్చి మరీ చంపించాడు amrutha తండ్రి. అప్పటికే amrutha ఆరు నెలల గర్భిణి. ఈ నేపథ్యంలో హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో బుధవారం రోజు జనవరి ముప్పైన సాయంత్రం amrutha మగబిడ్డకు జన్మనిచ్చింది. తల్లి బిడ్డలిద్దరూ పూర్తి ఆరోగ్యంగా ఉన్నట్టు వెల్లడించారు డాక్టర్లు. ఈ నేపథ్యంలో pranay అమృతవర్షిణి ప్రేమ వివాహం చేసుకుని బుధవారానికి సరిగ్గా ఏడాది అవుతోంది. అదే రోజున పండంటి బిడ్డ జన్మించడంతో pranay కుటుంబ సభ్యులు భావోద్వేగానికి గురవుతున్నారు. పెళ్లి రోజున మళ్లీ pranay తమకు బిడ్డగా పుట్టాడని వారు హర్షం వ్యక్తం చేస్తున్నారు. తమ పెళ్లి రోజును పురస్కరించుకొని సోషల్ మీడియా ద్వారా తన తీపి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంది amrutha. మనకు పెళ్ళై సరిగ్గా ఏడాదయింది. గతేడాది ఇదే రోజున నీకోసం నేను నీ చెయ్యి పట్టుకొని నడిచేందుకు ఆతృతగా ఎదురుచూసిన సమయం అది. ఇప్పుడు నీ బేబీని నా చేతుల్లో పెట్టుకొని మోయడానికి ఎదురు చూస్తున్నాను. ఇది త్వరలోనే నెరవేరబోతోంది. లవ్ you Lallu, నేను చాలా మిస్ అవుతున్నాను అంటూ కామెంట్ చేసింది. తన పెళ్లి రోజు నాటి జ్ఞాపకాలను నెటిజన్లతో పంచుకున్న amruthaకు నెటిజన్లు శుభాకాంక్షలు చెబుతున్నారు. pranayను మిస్ కావడం బాధ కలిగించింది అంటూ ఓదార్పులు కూడా చెబుతున్నారు. ఈ సందర్భంగా pranay amrutha దంపతుల ముద్దుల బిడ్డ ఫోటోను కూడా విడుదల చేశారు. అంతేకాకుండా తొలిసారి తన చిన్నారితో కలిసి దిగిన ఫోటోను మీడియాకు amrutha షేర్ చేస్తూ, నీ హృదయం స్వచ్ఛమైంది, నీ ప్రేమ అజరామరం, ఆశ్చర్యపరిచే నీ మేధస్సు ఎంతో వెలకట్టలేదని amrutha మెసేజ్ కూడా పెట్టింది pranayను ఉద్దేశించి. మరి దీనిపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం.